సోమాజిగూడ యందు మేధోమదన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో పెద్ద ఎత్తున న్యాయవాదులు, మేధావులు, ఇంటలెక్చువల్స్, కుల సంఘాలు, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నేను జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి మాట్లాడుతూ, ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన బీసీల బతుకులు మారేనా మరియు బీసీలు బానిసలుగా మారేనని తెలియజేస్తున్నాను. దానికి గల ప్రధాన కారణం ఏంటి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఒక సగటు మనిషికి కావలసిన ఆహారం, నీళ్లు, గూడు, గుడ్డ మరియు విద్య, ఉద్యోగం మరియు ఆరోగ్యం అనే కనీస అవసరాలకు కూడా ఈరోజు బీసీలకు అందని పరిస్థితి ఉన్నదని తెలియజేస్తున్నాను. దశాబ్దాలుగా, తరతరాలుగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకకు నెట్టివేయబడుతున్నారు, వెనుకకు వేయబడ్డారు. అంతేకాకుండా తరతరాలుగా బీసీ కులాలు కావచ్చు, మరియు ఎంబీసీ కులాలు కావచ్చు, మరియు సంచార కులాలు కావచ్చు, ఈరోజు వెనుకకు నెట్టివేయబడుతున్నాయి, చాలా దీన పరిస్థితిలో ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం కులమే. కుల వ్యవస్థను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ కులం అనేది, కుల వ్యవస్థ ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని, సమాజాన్ని కూడా ఈరోజు శాసిస్తుంది, పట్టి పీడిస్తుందని. ఎందుకంటున్నానంటే ఒకసారి మనం ఆలోచన చేసుకున్నట్లయితే కొందరిని అధికారంలోకి తెస్తుంది, ఇంకొందరిని అద్దెలమెక్కిస్తుంది, ఇంకొందరిని పాతాళంలోకి నెట్టు నెట్టివేయబడుతుంది. ఆ పాతాళంలో నెట్టివేయబడే వాటిలో బీసీ కులాలు మరియు ఈ యొక్క ఎంబీసీ కులాలు, సంచార కులాలు ఉన్నాయని ఈరోజు దేశం మొత్తంలో కుల వ్యవస్థ ద్వారా అత్యధికంగా నష్టపోయిన వారిలో ముఖ్యంగా బీసీ కులాలే అని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రధాన హక్కులు కోల్పోయిన వారు కూడా బీసీ కులాలు మాత్రమే అని తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు కలిస్తేనే భారతదేశం. అలాంటి భారతదేశంలో సార్వభౌమాధికారం, లౌక్యవాదం, సామ్యవాదం, గణతంత్ర ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అలాంటి భారతదేశంలో ప్రతి పౌరునికి సమాన హక్కులు, సమాన వాటా, సమాన అవకాశాలు, సమాన భాగస్వామ్యము, సామాజిక న్యాయము అందరికీ సమానంగా ఉండాలి. మరి అది బీసీలకు ఉన్నాయా అని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఒకసారి మనం కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి చూస్తే మొదటి నుంచి బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని దానికి కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నాను. ఉదాహరణ చూసుకుంటే దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ జనాభా గణనలో కులగణన చేయదు. దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వదు. దశాబ్దాలుగా పోరాటం చేసినప్పటికీ ఏ కులానికి లేని క్రిమిలేయరు బీసీ కులాలకు పెట్టారు. జనాభా దామాష ప్రకారము కనీసము వాటా ఇస్తారంటే ఇవ్వరు. చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించలేదు. అంతేకాకుండా ముఖ్యంగా బీజేపీ మతపరమైన అంశాలతో ముందుకు పోతుంది కాదు, కులగణనకు వ్యతిరేకంగా ఉండడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. ఉదాహరణ చూసుకున్నట్టయితే అప్పుడు ఆనాడు మండల్ కమిషన్ వచ్చిన నలభై సిఫార్సులో ఒక్క సిఫార్సు అయినా ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం, అప్పుడు వెంటనే ఆనాడు అద్వానీ బీసీలకు వ్యతిరేకంగా మూమెంట్ తీసుకొచ్చిన విషయం కూడా మనం గుర్తు చేసుకోవాల్సిందే. ఈరోజు బీసీలందరూ కలిసి కట్టుగా ఐక్యంగా హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం మనం కలిసి కట్టుగా పోతే మోడీని కూడా దించే హక్కు, పవర్ బీసీలకు ఉందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా బీసీలు సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, మన హక్కుల కోసం పోరాడుతున్నామంటే ఎక్కడ ఉన్నామని మనం ఆలోచన చేయాలి. అందుకే బీసీలారా, మనము బీసీల హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, ఆత్మగౌరవం కోసం, రాజ్యాధికారం కోసం కలిసికట్టుగా పోరాడదాం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా జాతీయోద్యమాన్ని నిర్మిద్దామని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే. ఇది పర్ఫెక్ట్.